మాతృసంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం మూడు. అమ్మపై సాహిత్యానికి శ్రీకారం. మనమిక్కడ కీర్తిశేషులు కోటంరాజు రామారావు గారిని సంస్మరించుకోవడం ఎంతైనా సముచితంగా ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రామారావు గారు జిల్లేడుముడి వచ్చి అమ్మను సందర్శించారు. వారికి ఏమి అనుభూతమైందో, ఏమి ఆనందించారో. అమ్మా, మిమ్మల్ని గురించి పత్రికలలో పరిచయం చేయడానికి అనుమతి ఇవ్వండి అని అర్థించారు. ఎందుకు అన్నది అమ్మ. అందరూ ఈ విషయం తెలుసుకోవాలి, ఇక్కడకు రావాలి, ఈ ఆనందం పొందాలి, తమ జీవితాలు అమృతమయం చేసుకోవాలి, తమ బ్రతుకు బాటలు దీప్తిమంతం చేసుకోవాలి. నేను పొందిన ఆనందం నా సోదరులు కూడా పంచుకోవాలి. ఆ నిస్వార్థ మనీషి ఏమేమో చెప్పారు. అయితే నాన్న, నీవు ఏ పత్రికలో చూసి వచ్చావు? ఏ పత్రికలోనూ చూడలేదమ్మా. మరి? ఒకరి నుండి విన్నాను. సంవత్సరం అయిందనుకో అమ్మా, ఇవ్వాళ రాగలిగాను. నీకు తరుణం వచ్చింది, నీకు వినబడ్డది, నువ్వు వచ్చావు. ఎవరికి సమయం వస్తే వారు అట్లాగే వస్తారు. అందరికీ ఒకేసారి త్వరగా తెలుపవచ్చును కదా అమ్మా. పోనీ పత్రికలలో రాశాననుకో నాన్న. అందరూ పత్రికలు చదువుతారా? పోనీ పత్రికలు చదివేవారైనా నువ్వు వ్రాసిన పత్రిక అది ఆనాడు చదవాలిగా. ఆ పత్రికలోనైనా ఆ వ్యాసం చదవాలి. మరి అందరూ అక్షరం అక్షరం చదువుతారా? చదవరు. చదివినా వారి మనసుకు పట్టాలి. నీ అనుభవం, నీ భావం రాస్తే వారి మనసుకు వారి ఆలోచన రీతికి సరిపోవాలి కదా. పోనీ రావాలనుకున్నా ఎన్ని సమకూరితే ఇక్కడకు రాగలరు? ఇందాక నీవు చెప్పావు కదా, సంవత్సరం క్రింద విని రావాలనుకుంటే ఈనాటికి రాగలిగానని. అమ్మ తార్కిక వైభవం ముందు రామారావు గారు స్తబ్దులైపోయారు. కొంచెం సేపుండి మళ్ళీ అడిగారు, అయితే ఏం చేయమంటారమ్మా? ఎందుకు? అందరూ వచ్చి ఒక్కసారైనా నీ పాదాల మ్రోలా సాష్టాంగపడేందుకు. అనురాగమంటే ఏమిటో, ఆనందమంటే ఏమిటో, సహనమంటే ఏమిటో, త్యాగమంటే ఏమిటో తెలుసుకునేందుకు. ఎందుకు నాన్న నీకంత తహతహ? అది కాదమ్మా, మానవత్వం పలుచబడిపోతున్న వేళ, సత్యధర్మాలు నలిగిపోతున్న వేళ, ప్రేమ స్వార్థపూరితమై కలుషితమైపోతున్న వేళ మీరు అవతరించారు. ఒక్కసారి మీ దర్శనం చేసుకుంటే చాలునమ్మా. చూస్తేనే సరిపోతుందంటావా?
చూచినందువల్ల ప్రయోజనం ఉన్నదంటాను. సూర్యోదయం అయినంతనే చీకటి ఎట్లా ఉండదో, అగ్నిజ్వాల దగ్గరకు వెళ్ళిన తర్వాత చలి బాధ ఎట్లా ఉండదో, మీ దర్శనమైన తర్వాత మా మనస్సుల్లో మాలిన్యం నిలువలేదంటాను. రామారావు గారి ఆవేశపూరిత హృదయాన్ని, వారి నిస్వార్థ ఆకాంక్షను, వారి ఆశాభావాన్ని అవలోకిస్తూ అమ్మ మౌనంగా ఉండిపోయింది. వ్రాయమంటారా అమ్మా? మళ్ళీ అడిగారు అంజలి ఘటించి. చెప్పానుగా నాన్న, ఆ తరుణం వస్తే ఎన్ని పనులున్నా ఎవ్వరూ తప్పించుకోలేరు. ఆ సమయం వచ్చేదాకా ఎన్ని చదివినా ఎంత విన్నా రాలేరు. సరేనని రామారావు గారు ఆ రోజు సెలవు తీసుకున్నారు. అంతకు క్రితం ఒక్క రాజా పాటలు వ్రాశారు. శ్రీ మోదడుగు రామచంద్రరావు గారు దండకం వ్రాసి కరపత్రంగా ప్రచురించారు. అంతకు మినహా గ్రంథరూపేణ సాహిత్యం ప్రకటితం కాలేదు. రామారావు గారి ప్రార్థన వ్యర్థం కాలేదు. వారి కాంక్షలకు, కలలకు అనతి కాలంలోనే రూపకల్పన జరిగింది. ఆ వెంటనే సోదరులు యార్లగడ్డ రాఘవయ్య గారు ప్రసూనాంజలి అన్న పద్యకావ్యం రాసి ప్రచురించారు. ఆ తర్వాత అరవై ఒకటి జనవరిలో మకర సంక్రాంతి నాడు శ్రీ భార్గవ విద్యాదేవ కులపతి మొదలైన సోదరులు ఒకేసారి మూడు కావ్యములు ఉభయ భాషల్లోనూ వ్రాసి ప్రచురించారు. తరువాత శ్రీ బృందావనం రంగాచార్యులు గారు పూజా పుష్పాలు సమర్పించారు. అరవై రెండు ఏప్రిల్లో అమ్మ జన్మదినోత్సవానికి కొండముది సోదరులు కొన్ని రచనలు సేకరించి జన్మదినోత్సవ అభినందన సంచికను ప్రచురించుట ఆరంభించి వరుసగా నాలుగు సంచికలు వెలువరించటం జరిగింది. అరవై ఎనిమిది ఏప్రిల్లో సోదరులు శ్రీ పన్నాల రాధాకృష్ణ శర్మ గారు అమ్మ సుప్రభాతంతో శ్రీకారం చుట్టి పుంఖానుపుంఖంగా ఉభయ భాషల్లోనూ వ్రాసి ప్రచురిస్తున్నారు. మరెందరో సోదరులు తమ తమ భక్తి కొలది అనుభవాలను అనుసరించి అనేక రీతుల సాహిత్య సృజన చేస్తున్నారు. దూరాన ఉంటూ అమ్మ వద్దకు తరచుగా వచ్చే సోదరులు అమ్మ సన్నిధిలో నిత్యము జరిగే కార్యక్రమాన్ని తెలుసుకునేందుకు ఆసక్తిని, కుతూహలాన్ని కనబరిచారు. అదీగాక నిత్యము అమ్మ మాటలలో, సంభాషణలో దొరిలే అమూల్యమైన విజ్ఞాన సంపదను, అమ్మ విశాల వినిర్మల హృదయాన్ని, అద్భుత కరుణా వాత్సల్యాలను స్ఫురింపజేసే సంఘటనలను గ్రంథస్థం చేయడం అత్యంతము ఉపయోగకరంగా ఉంటుందని మేము ఊహించగా ఆ మహత్తర కార్యక్రమానికి సోదరి భవానీ ప్రసాద్ బాధ్యత వహించి అరవై మూడు జూన్ నుండి అమ్మ దినచర్యను గ్రంథస్థం చేస్తున్నారు. శ్రీ పొత్తూరి వెంకటేశ్వరరావు, నేను, ఎడవల్లి లక్ష్మీనారాయణ మొదలైన సోదరులం వ్యాసాలు వ్రాసి పత్రికలలో ప్రచురించాం.
సోదరులు డాక్టర్ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి, శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారులు ఇంగ్లీషు సాహిత్య దృష్టి ఆరంభం చేసి తెలుగు, ఇంగ్లీషు భాషలలో మాసపత్రికలు ప్రచురిస్తే బహుజనులకు మార్గదర్శకంగా ఉంటుందని భావించారు. అసంఖ్యాక సోదరులు ఆ అభిప్రాయాన్ని బలపరిచారు. అతి ప్రయాస మీద అయితేనేం అమ్మ అనుమతి లభించింది. జూన్ నెల నుండి తెలుగు, ఇంగ్లీషు ఉభయ భాషల్లోనూ మాసపత్రిక వెలువరించడానికి నిశ్చయించుకున్నాము. ఈ సంవత్సరం ఏప్రిల్లో ప్రచురించిన జన్మదినోత్సవ అభినందన సంచిక సంపాదకీయంలో మేము పేర్కొన్నట్లు ఇది బృహత్తరము మహత్తరము అయిన కార్యక్రమమే. అమ్మ పరిపూర్ణ అనుగ్రహం వల్ల గాని ఇది నిర్విఘ్నంగా కొనసాగదు. అదీగాక ఎన్ని రకాలుగా చెప్పినా అమ్మ ఏమి చెప్తున్నది, ఏమి చేస్తున్నది ఆలకించి అవలోకించి సోదరలోకానికి అందజేయడమే. ఒక అవతారమూర్తి మాటను చేతను అవగాహన చేసుకోవాలంటే అదేమీ సులభ సాధ్యమైన విషయం కానేరదు. ఈ పాండిత్యం చాలదు, ప్రతిభ చాలదు, బుద్ధి సూక్ష్మత చాలదు, మేధా సంపద చాలదు. అతీంద్రియ జ్ఞానం మాత్రమే సమర్థం. వారి ప్రతి మాట ఎంతో అర్థవంతంగా ఉంటుంది. వ్యర్థంగా ఒక్క అక్షరం వారి పెదవి దాటదు. వారి ప్రతి చేతలోనూ ఏదో ప్రయోజనం ఉంటుంది. వారి చెయ్యి కదిలినా కాలు కదిపినా ఏదో అవసరం ఉండి తీరుతుంది. కనుక ఈ కార్యక్రమ నిర్వహణకు అవసరమైన శక్తిని ప్రసాదించమని అంజలి ఘటించి అమ్మను అర్థిస్తున్నాను. June nineteen sixty six. వ్యాసం నాలుగు. జిజ్ఞాస. అమ్మను గురించి తెలుసుకోవటం, తెలుపబూనుకోవటం రెండూ కూడా ఆకాశపు టంచులకు చేరటం, అగాధ జలధి జలాలను కొలవటం వంటివే. అయితే ఇందరు రచయితలు ఆమెను గూర్చి ఇన్ని గ్రంథాలను వ్రాయటం దేనికి? ఈ పత్రికా ప్రచురణ దేనికి? నిజమే, ఈ ప్రయత్నమంతా అనవసరమే. కానీ మానవుడు నిరంతరం అన్వేషణపరుడు. తెలియని వానిని తెలుసుకోవాలననే అతని కుతూహలం ఎన్ని అంతరాయాలు వచ్చినా వృద్ధి పొందుతూనే ఉంటుంది. అనంతమైన విశ్వాంతరాళంలో పరిమితమైన మానవ మేధకు అందని విషయాలు ఎల్లప్పుడూ అనంతంగా ఉండనే ఉంటాయి. మానవుడు చంద్రమండలానికి హాయిగా రాకపోకలు సాగించేంతగా నేడు విజ్ఞానాభివృద్ధి జరిగింది. అయినా అతనికి తెలియని విషయాలు కొల్లలుగా ఉన్నాయి. తెలుసుకున్న కొలది అతని అజ్ఞానం పెరుగుతూనే ఉంటుంది. కానీ అతని జిజ్ఞాస మాత్రం నశించదు. అమ్మను గూర్చి తెలుసుకోవటానికి, తెలుపబూనుకోవటానికి కూడా ఈ జిజ్ఞాసయే కారణం. అయితే భౌతిక విషయ జిజ్ఞాసకు అమ్మను గూర్చిన జిజ్ఞాసకు చాలా వ్యత్యాసం ఉన్నది. మొదటిది విజ్ఞాన ప్రాప్తి హేతువు కాగా రెండవది ధ్యాన ప్రాప్తి హేతువు అవుతుంది. విజ్ఞానం వల్ల అజ్ఞానం యొక్క అనంతత్వం బోధపడి మనస్సుకు విశ్రాంతి కొరవడగా, ధ్యానం వల్ల విజ్ఞానాజ్ఞానాలకు నిమిత్తం లేని సచ్చిదానంద హేతువైన పరమశాంతి లభిస్తుంది.
అమ్మ చెప్పిన నిర్వచనం ప్రకారం నిధిధ్యాసనమే ధ్యానం. నిధిధ్యాసనం అంటే నిరంతర స్మరణం. నిజానికి నిధిధ్యాసనానికి జిజ్ఞాసకు తేడా లేదు. జిజ్ఞాస అనగా తెలుసుకోవాలననే కోరిక. ఒక విషయాన్ని తెలుసుకోవాలననే బలీయమైన కోరిక ఉన్నప్పుడు దానిని గూర్చిన స్మృతి నిరంతరం ఉంటుంది. అంటే కోరిన స్మృతి అనే పేరుతో ఉంటుందన్నమాట. అందుచేత జిజ్ఞాస లేక నిధిధ్యాసనమే ధ్యానమవుతుంది. తైలధారావద విచ్ఛిన్న స్మృతి ప్రవాహ ధ్యానం అని ధ్యానానికి పతంజలి మహర్షి ఇచ్చిన నిర్వచనం ఈ సత్యాన్నే చాటుతుంది. అఖిల జగన్మాత అయిన అమ్మను గూర్చిన జిజ్ఞాస జనన మరణ ద్వంద్వ విచ్ఛిత్తి హేతుభూతమైన ధ్యానమే. కాబట్టి అటువంటి జిజ్ఞాస అందరిలో వృద్ధి పొందవలననే ఆకాంక్షయే ఈ రచనలకు, ఈ పత్రికా నిర్వహణానికి దారితీసింది. July nineteen sixty six. వ్యాసము ఐదు, ఆగస్టు పదిహేను. భారతదేశ చరిత్రలో ఆగస్టు నెలకు ఒక విశిష్టమైన స్థానం ఉన్నది. ఈ నెల పదిహేనవ తేదీన అరవింద ఘోష్ మొదలైన మహాపురుషులు ఉదయించారు. భారతీయులలోని నిద్రాణమై ఉన్న దివ్యశక్తిని మేలుకొల్పి ప్రగతిని సాధించే మహత్తర కార్యక్రమాలెన్నో ఈనాడు ప్రారంభింపబడి సత్పరిణామాలకు దారితీశాయి. సుమారు రెండు శతాబ్దాల వరకు నిరంకుశంగా అధికారం నేర్పిన పాశ్చాత్య పాలకుల దాస్య శృంఖలాలను త్రెంచుకుని భారత జాతి స్వేచ్ఛావాయువులను పీల్చుకొన్నది ఈనాడే. అన్నిటికంటే అసాధారణము, అనన్యము అయిన వైలక్షణ్యం ఒకటున్నది. అమ్మ జిల్లెళ్లమూడిలో నిరంతరం తనను సందర్శించటానికి వచ్చే అందరికీ భోజన సౌకర్యం కోసం ప్రత్యేకంగా అన్నపూర్ణాలయం నెలకొల్పి నిర్మల విశ్వ సౌభ్రాత్ర విలసితమైన విశ్వకుటుంబాన్ని ఏర్పాటు చేసిన పర్వదినం ఆగస్టు పదిహేనవ తేదీ. మనం ఇంతవరకు సాధించి అనుభవిస్తున్న స్వాతంత్ర్యం ప్రాదేశికమైనది, ఆర్థిక రాజకీయాది రంగాలకు మాత్రమే పరిమితమైనది కావటం చేత సంపూర్ణమైనది కాదేమో అనిపిస్తుంది. స్వ అనగా ఆత్మ, తంత్రుడు అనగా అధీనుడు. స్వతంత్రుడంటే ఆత్మకు అంటే తనకు అధీనుడు, అనగా ఇతరములకు అంటే రాగద్వేషాదులకు అధీనుడు కానివాడు. ఎప్పుడు ఎక్కడ దేనికి ఎవరికీ లొంగనివాడు. మరొక మాటలో చెప్పాలంటే ఆత్మ విజయము గలవాడన్నమాట. స్వాతంత్ర్యం అంటే ఆత్మ విజయం అని పండితార్థం. లౌకికంగా ఎన్ని అర్థాలు చెప్పుకున్నా స్వాతంత్ర పదానికి ఇదే సరైన అర్థం అనిపిస్తుంది. ప్రతి మానవుడు నిజంగా కోరవలసిన సంపూర్ణమైన సర్వజనీనమైన స్వాతంత్ర్యం అంటే ఇదే. దీనిని మనం ఏ ప్రభుత్వం నుండి పొందలేము. చరాచరాత్మకమైన సకల ప్రపంచాన్ని నడిపించే అనిర్వచనీయ దివ్యశక్తి మాత్రమే దాన్ని ప్రసాదించగలుగుతుంది. ఆ శక్తి నేడు మన అదృష్టవశంచేత అమ్మయై జిల్లెళ్లమూడిలో భౌతికంగా విలసిల్లుతున్నది.
అస్వతంత్రుడైతే మానవుడు, స్వతంత్రుడైతే దేవుడు అని అమ్మ అపూర్వ విలక్షణ నిర్వచనం. సోదర మానవులందరూ సర్వేశ్వరి అయిన ఆ అమ్మ దివ్యమంగళ విగ్రహాన్ని ఈ శుభ సమయంలో నేత్రపర్వంగా దర్శించి సర్వాత్మన స్వాతంత్రాన్ని పొంది అఖండానందాన్ని అనుభవిస్తారని ఆశిస్తున్నాం. August nineteen sixty six. జయ హో మాత.